నమస్తే మిత్రులారా, గురుకులలో 1:1లో సెలెక్ట్ అయినటువంటి ఇద్దరు ఆస్పిరెంట్స్ను గురుకుల సొసైటీ తొలగించడం అనేటువంటి జరిగింది ఉద్యోగాల నుంచి. అయితే వాస్తవంగా ఏం జరిగింది అనేటువంటిది ఒక్కసారి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అంటే గురుకుల ఉద్యోగాల్లో పీడీలో ఇద్దరు అభ్యర్థులను 1:1 జాబితా నుంచి తొలగించడానికి గల కారణాలు ఏంటి, అసలుకి ఎందుకు కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది ఆస్పిరెంట్స్, అవన్నీ కూడా వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వాస్తవంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది సరిగా జరగలేదన్నటువంటి వాదన ప్రతి గురుకుల అభ్యర్థికి ఉంది. అయితే వెరిఫికేషన్లో వాళ్ళు సరిగా ఏం చూడలేదు. వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళు దానికి సంబంధించినటువంటి రిమార్క్ రాశారు. దానికి సమర్పించకుండా 1:1 జాబితా అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది అనేటువంటిది చాలామంది అడుగుతూనే ఉన్నారు. అయితే వాస్తవంగా ఏం జరిగింది, పీడీ ఎగ్జామ్లో ఎందుకు ఇద్దరు వ్యక్తులను 1:1లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులను తొలగించడం జరిగింది అంటే, దాదాపు ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం 2023 ఏప్రిల్ 5 వరకు పీడీకి సంబంధించినటువంటి అర్హతలు సాధించి ఉండాలి అనేటువంటిది నోటిఫికేషన్లో ఉందన్నట్టు. కానీ ఈ అభ్యర్థులు ఏం చేశారంటే నవంబర్లో వీళ్ళు బీపీఈడి అప్పటికి చదువుతూనే ఉన్నారు వీళ్ళు. కాబట్టి నవంబర్లో వీళ్ళు ఉత్తీర్ణత సాధించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడనేమో ఏప్రిల్ 5 వరకే ఉండాలని చెప్పారు. కానీ ఇక్కడ నవంబర్లో ఉంది కాబట్టి వీళ్ళు ఏ రకంగా మీరు అర్హత సాధించిన వాళ్ళు అవుతారు అని కోర్టుకు వెళ్ళడం అనేటువంటి జరిగింది. పీడీ అభ్యర్థులు మిగతా వాళ్ళు కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు అవును వీళ్ళు అర్హత కాదు కదా, కరెక్ట్ చేయండి అని చెప్తే ట్రిప్ సొసైటీ దానికి ఆ ఇద్దరు వ్యక్తులను కూడా తొలగించడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా అంటే మేము కరెక్టే చేశాము, కాకపోతే ఈ రకంగా వీళ్ళు సెలెక్ట్ ఎందుకు అయ్యారనేటువంటి రీజన్ మాత్రం చెప్పలేదు. సో అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ పీడీ పోస్టులే చాలా తక్కువ ఉన్న పీడీ పోస్టులే ఇట్లా జరిగితే మరి టీజీటీ 4000 పైచిలకు ఉన్నటువంటి జేఏలు, అదేవిధంగా పీజీటీ ఎక్కువ పోస్టులు ఉన్నటువంటివి, మరి వీటిలో కూడా ఎన్ని జరగవచ్చు సార్ అని చాలామందికి అనుమానం అయితే వస్తూ ఉన్నది. ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాపర్ వేలో జరగలేదు, దానికి టైం తీసుకొని కరెక్ట్గా చేస్తే ఇంకా కొంతమంది బయటకు వస్తారు అనేటువంటిది ఉద్దేశం అయితే ఉంది. అందుకనే అందరూ కూడా GRL list అనేటువంటిది ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రతి నిరుద్యోగ అభ్యర్థి. అదే రకంగా నాన్ లోకల్లో ఒక ముగ్గురు వ్యక్తులను వీళ్ళు పీడీలో సెలెక్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. ఈ నాన్ లోకల్ అభ్యర్థులకు అసలు ఒక్క పోస్ట్ కూడా పోదు, కానీ వీళ్ళు నాన్ లోకల్ వాళ్ళకు ముగ్గురు ఎలా సెలెక్ట్ చేశారు అనేటువంటిది కూడా వాళ్ళు మరొక ప్రశ్న సంధించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి గురుకుల బోర్డు అనేటువంటిది ఒక పకడ్బందీగా నిర్వహించాము మేము, ఎలాంటి అవకతవకలు జరగలేదు అని చెప్తున్నారు. మరి ఇది స్పందించకుంటే, అంటే ఈ విద్యార్థులు ఒకవేళ దీని గురించి తీయకుంటే మీరు ఉద్యోగాలు కూడా ఇచ్చేస్తుంటారు వాళ్ళకు. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్లోనే కొద్దిగా అలసత్వం అనేటువంటిది వహించారనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో 100%, ఎందుకంటే ఇప్పుడే పోస్టింగ్ ఏమి ఇయ్యరు కాబట్టి తప్పకుండా ఎవరెవరైతే ఉన్నారో, ఇంకోటి మనం భయపడాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆడ పోస్టింగ్ ఇచ్చేటప్పుడు పోస్టింగ్ దాకా ఏమన్నా మీ పైన రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ ఏమున్నా కానీ మీ పైన చర్య తీసుకోవడానికి ట్రిప్ సొసైటీకి అవకాశం ఉంది అనేటువంటిది ఆర్డర్ కాపీలో కూడా వాళ్ళు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి అలాంటి వాళ్ళకు తొలగించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఫేక్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తొలగించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఇది చాలా నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ఆవేదన. తప్పకుండా GRL అనేటువంటిది ఇవ్వాలి, రిలిక్విష్మెంట్ ఇవ్వాలి. అదే రకంగా గురుకుల అభ్యర్థులను రిలిక్విష్మెంట్ ఇస్తే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కరెక్ట్గా చూసి ఉంటే మరికొంతమందికి జెన్యున్గా ఉన్న వాళ్ళకు బెనిఫిట్ అనేటువంటిది జరుగుతుండే. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.